నమస్తే, welcome to 3TTV news.
జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ రోజు మహబూబ్ నగర్ గ్రామీణ మండలానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఏఐసిసి ఆదేశాల మేరకు నిర్వహిస్తున్న జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమ ఉద్దేశాన్ని ప్రతి గ్రామాల ప్రజలకు వివరించాలని, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ కార్యక్రమంలో తప్పకుండా పాల్గొనాలని ఆయన సూచించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లి వివరించాలని, ముఖ్య నాయకులు గ్రామాలందరినీ కలుపుకొని ముందుకు పోవాలని ఆయన చెప్పారు. ప్రజా ప్రభుత్వం అందిస్తున్న పలు సంక్షేమ పథకాలు, రైతు రుణమాఫీ, రైతు బంధు, ఇందిరమ్మ, ఆత్మీయ భరోసా, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్లు గురించి ప్రజలకు వివరించాలన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాఠశాలను నిర్వీర్యం చేస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని మౌలిక వసతులను కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు.
జై బాపు జై భీమ్ సంవిధాన్ పాదయాత్ర గురించి పార్లమెంట్లో అమిత్ షా రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేసినటువంటి దానిపైన రాజ్యాంగ పరిరక్షణ కొరకు 2 తారీఖు వెళ్ళి పాదయాత్ర చేసే కార్యక్రమంలో సమన్వయ మీటింగ్ మండలికెళ్ళి పెట్టడం జరిగినది ఈరోజు. దాంట్లో భాగంగా మండలికెళ్ళి ముఖ్య నాయకులందరూ అటెండ్ అయ్యి రేపు 2 తారీఖు వెళ్ళి మన్యంకొండకెళ్ళి స్టార్ట్ చేస్తాం దీన్ని యాత్ర. ఉదయం 7 గంటలకెళ్ళి స్టార్ట్ చేసి ముగింపు 9 తారీఖు నాడు ఫతేపూర్ కాడ ఉంటుంది ఇది. దీంట్లో భాగంగానే ఈరోజు ఎమ్మెల్యే గారు అటెండ్ అయినరు. అందరికీ ఒక దిశానిర్దేశం చేసి రాజ్యాంగం గురించి ప్రతి పల్లెకు కరపత్రాలు పంచుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏం చేసింది, జరగబోయే దినాల్లో ఏం చేస్తానని చెప్పి తెలియజేయడానికే రేపు పాదయాత్ర ద్వారా తెలియజేయడానికి మేమందరం పూనుకున్నాము. ముఖ్యంగా ఇంకోటి, గత 10 రోజులకెళ్ళి నూతన అధ్యక్షులను కూడా ఎన్నుకోవడం జరిగింది. మేము గ్రామంలో మామనార్ మండలంలో 23 గ్రామ పంచాయతీలకి నూతన అధ్యక్షులు ఎన్నుకున్నాము. అది నిన్ననే ముగిసింది. వాళ్ళ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కూడా మంచి ఒరవడి మీద మంచిగా పనిచేస్తానని చెప్పి ఎవరి ఒత్తిడి లేకుండా ఏ గ్రామంలో వాళ్ళని సమన్వయపరిచి వాళ్ళందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకొని ఒక టీములు తయారు చేసినాము. రేపు వచ్చే ఎలక్షన్లకు కానీ, రేపు వచ్చే సంక్షేమ పథకాలకు కానీ ఏ గ్రామం ఆ గ్రామం అభివృద్ధి చెందడానికి
జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ఏఐసిసి ఇచ్చిన కార్యక్రమం.
గతంలో జిల్లా సన్నాహక సమావేశాలు చేసుకున్నాం. ఈరోజు మహబూబ్ నగర్ మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తల సన్నాహక సమావేశం ఏప్రిల్ 2వ తారీఖు నుంచి కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది. ఈ లోపల గ్రామాధ్యక్షులను కూడా నియమించుకున్నాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా మహాత్మా గాంధీ ఆదర్శాలను, అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్తలు వెళ్ళి వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ గ్రామంలో పాదయాత్ర ఉంటుంది. అలాగే దాంతోపాటుగా మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఏ ఏ ఇంటికి ఏ ఏ కార్యక్రమాలు వస్తున్నాయి వాటి మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే కార్యక్రమం. ఈ 15 నెలల కాలంలో ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు మేము తీసుకున్నాం. గ్రామాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సంవత్సరం లోపలనే ప్రతి గ్రామానికి కూడా దాదాపుగా కోటి రూపాయల నిధులను ఆ గ్రామంలో అనేక కార్యక్రమాల మీద ఖర్చు పెడతా ఉన్నాం. రోడ్లు వేస్తూ ఉన్నాం, డ్రైనేజ్ వేస్తూ ఉన్నాం, డ్రైనేజ్ లైన్స్ వేస్తూ ఉన్నాం. వాటర్ సప్లై విషయంలో బోర్లు కావచ్చు, ట్యాంకులు కావచ్చు, వీటి మీద కూడా దృష్టి పెట్టినాం. జీపీ బిల్డింగ్లు ఎక్కడెక్కడ లేవో వాటిని కడతా ఉన్నాం. ప్రైమరీ హెల్త్ సెంటర్లను కడతా ఉన్నాం. ఇట్లా గ్రామీణ అభివృద్ధి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఉన్న పాఠశాలల అభివృద్ధికి కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాం. టీచర్లను నియామకం చేస్తూ ఉన్నాం. కొత్తగా రెవెన్యూ వ్యవస్థలోని ఇంతకుముందు అసిస్టెంట్లుగా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ తిరిగి గ్రామాలకు పంపదలుచుకున్నాం. ఇట్లా ప్రతినిత్యం ప్రభుత్వాధికారులు ప్రజలతోటి సంబంధాలు పెట్టుకొని వాళ్ళ సమస్యలను అక్కడికక్కడే సాల్వ్ చేసే కార్యక్రమం. వీటన్నిటికీ మించి రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా చేసినాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను పూర్తి చేసుకున్నాం, ఇందిరమ్మ ఇండ్లను కూడా మొదలు పెట్టుకున్నాం. మేము 6 గ్యారంటీలు ఏదైతే ఇచ్చినామో వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఇంకా దాదాపుగా 4 సంవత్సరాలు అంటే 3.5 సంవత్సరాలు ఉంది మాకు. చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చే పనిలో మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఉన్నారు. అధికారులందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 1కి 2 సార్లు లబ్ధిదారుల ఎంపికలో మీరు క్రియాశీలక పాత్ర పోషించాలి. ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి లబ్ధిదారులుగా పెట్టకూడదు. నిజమైన పేదలకు మాత్రమే సంక్షేమ పథకాలు అందాలన్న లక్ష్యంతో కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా మా